Hello, good morning. ఈరోజు కర్రీ వచ్చి ములక్కాడ ముపప్పు కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే ములక్కాడ కట్ చేసుకొని కడిగేసి ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసి, సాల్ట్ వేసి, పచ్చిశనగపప్పు వేసి, వెల్లుల్లిపాయలు వేసి పొయ్యి మీద పెట్టేయండి. ఉడికిన తర్వాత పక్కన పెట్టేయండి. అలాగే ముపప్పు మంచిగా ఉందో లేదో చూసుకొని మిక్సీ జార్లో వేసి సాల్ట్, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా వరిపిండి వేసుకొని మిక్సీ తిప్పండి. వాటర్ కూడా వేయండి. ఇలా ముద్ద రెడీ అవుతుంది, పక్కన పెట్టేయండి. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి తాలింపు వేయండి. వేగిన తర్వాత ములక్కాడ వేసేసుకోండి. అలాగే ముపప్పు ముద్ద కూడా వేసి వాటర్ వేసి ఒక 10 నిమిషాలు ఉంచండి. కర్రీ రెడీ అయిపోతుంది. సో పైన కొత్తిమీర వేసుకొని సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది మీ కర్రీ. దీన్నే ములక్కాడ ముపప్పు కర్రీ అంటారు. చాలా బాగుంటుంది. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా నా వీడియో చూస్తే ట్రై చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను.